AP CM Telugu Desam party అధ్యక్షుడు నారా chandrababu naidu తనయుడు, టీడీపీ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర IT panchayat శాఖ మంత్రి అయిన నారా లోకేష్ నాయుడికి ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ ఎమ్మెల్యే alla rama krishna reddy దిమ్మ తిరిగి బొమ్మ కనపడేలా షాక్ ఇచ్చారు. నిత్యం టీడీపీ సర్కారు అవినీతిపై పోరాడే ఆర్కే ఈరోజు తాను ఎంత బలవంతుడునో ఏకంగా టీడీపీ పార్టీ శ్రేణులకు చూపించారు. ప్రస్తుత మార్కెట్ విలువ ప్రకారం ఎంతో విలువైన సదావర్తి సత్రానికి చెందిన 83.11 ఎకరాల భూమిని బాబు సర్కారు తమ పార్టీకి చెందిన నేతలకు కేవలం 22 కోట్లకు దారదత్తం చేసింది. ప్రభుత్వ భూములను చవకగా కొట్టేసేందుకు తమ సన్నిహితులకు బాబు సర్కారు అప్పగించడంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. ఈ క్రమంలో బాబు నిర్ణయాన్ని సవాలు చేస్తూ వైసీపీ ఎమ్మెల్యే ఆర్కే హైకోర్టును ఆశ్రయించారు. దీంతో 22 కోట్లకు అదనంగా మరో 5 కోట్లు ఇస్తే మీకే భూములు ఇస్తామని ఉమ్మడి హైకోర్టు పేర్కొంది. మొత్తం 27.44 కోట్లు చెల్లించేందుకు ఒక వ్యక్తి సిద్ధంగా ఉన్నారని ఎమ్మెల్యే ఆర్కే హైకోర్టు నివేదించగా, మొదటి విడత కింద 10 కోట్లు 2 వారాల్లో చెల్లించాలని, మిగిలిన 15.42 కోట్లను తర్వాతి 2 వారాల్లో చెల్లించాలని కోర్టు స్పష్టం చేసింది. ఇటీవల మొదటి విడత నగదు 10 కోట్లను చెల్లించిన ఎమ్మెల్యే ఆర్కే నేడు రెండో విడత సొమ్ము 15.44 కోట్లను దేవాదాయ శాఖకు చెల్లించారు. సదావర్తి భూముల వేల వ్యవహారంలో ఏపీ ప్రభుత్వ నిర్ణయాన్ని సవాల్ చేసి విజయం సాధించిన YSRCP MLA Alla Ramakrishna Reddy high court నిర్ణయాన్ని గౌరవిస్తూ ఎండోమెంట్ శాఖకు నేడు రెండో విడత నగదు జమ చేశారు. దీంతో రెండో విడతలో పూర్తి స్థాయి నగదు 27.44 కోట్లను దేవాదాయ శాఖకు జమ చేశారు. దీంతో మొదట్లో ఆర్కే ఎలా చెల్లిస్తాడని విమర్శలు చేసిన చిన్నబాబుకి పట్టపగలే చుక్కలు చూపించినట్లు అయింది.